హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం క్యారెట్ కర్రీ చూడబోతున్నామండి. వెరైటీగా హోటల్లో మనం తినే క్యారెట్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలి, ఇంట్లోనే సింపుల్గా ఒక రెండే రెండు క్యారెట్స్ తోటి ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికి ముందుగా నేను రెండు క్యారెట్స్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అవి మునిగే వరకు నీళ్లు పోసి కొంచెం సాల్ట్ వేసి ఒక పది నిమిషాలు ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు వేసుకుని తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చిలుకలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇలా మీడియం సైజు ఉల్లిపాయలు ఒక రెండు కట్ చేసి వేసానండి. ఇవి బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత మీడియం సైజు టమాటాలు ఒక రెండు తీసుకున్నాను, అవి కూడా ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గాలండి. ఇవి మగ్గేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీంట్లోకి మసాలా అంటే ఏం లేదండి, ఓ హెవీ మసాలా ఏం కాదు. ఇలా చిన్న అల్లం ముక్క, ఒక ఐదారు వెల్లుల్లి రేకులు, ఒక చిన్న కొబ్బరి ముక్క అండి, పచ్చి కొబ్బరి లేక వెండి కొబ్బరి ఏదైనా పర్వాలేదు. ఇలా దంచి వేసుకోవాలి. దీన్ని కూడా ఆయిల్లో కొంచెం సేపు మగ్గనివ్వాలి. కరివేపాకు కొంచెం ఒక రెమ్మ వేసుకొని ఇదంతా ఆయిల్లో బాగా మగ్గాలి. మగ్గే వరకు వేయించుకోవాలండి. చాలా సింపుల్గా, చాలా త్వరగా, చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. రెండే రెండు క్యారెట్స్ ఉంటే చాలా త్వరగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి బాగుంటుందండి. ఇలా టమాటా మొత్తం మగ్గిపోయే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న క్యారెట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవి కూడా కొంచెం సేపు ఈ మసాలాలో మొత్తం మగ్గాలండి. ఇవి మగ్గిస్తూ ఇప్పుడు మనం దీంట్లో ఇలా మగ్గించటం వల్ల మనం వేసిన మసాలా అదంతా ముక్కలకు పడుతుందండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు దీంట్లో మసాలాలు, పొడి మసాలాలు కూడా వేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ముందుగా ఒక స్పూన్ కారం వేసుకొని, పచ్చిమిర్చి వేసాం కదండి, కారం చూసి వేసుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు వేసుకొని ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఇంత ఇవేనండి మసాలాలో కూడా చాలా తక్కువ మసాలాతో చాలా బాగుంటుందండి కర్రీ. ఉప్పు కారం కూడా క్యారెట్లో కొంచెం తక్కువే పడుతుందండి. ఇలా వేసుకొని ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకు పట్టించేలాగా బాగా కలుపుకుంటూ కొంచెంసేపు ఉడికించుకోవాలండి. కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత చింతపండు కొంచెం నానపెట్టుకొని వేసుకోవాలండి. చాలా కొంచెం నానపెట్టుకొని ఇలా రసం తీసుకొని ఇలా కొంచెమే వేసుకోవాలి. ఎక్కువ వేయకూడదండి, ఎక్కువ వేస్తే పుల్లగా అయిపోతుంది కర్రీ. మళ్ళీ కొంచెం లైట్గా వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఒక పది నిమిషాల వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. గ్రేవీ అంతా దగ్గర పడే వరకు, చిక్కబడే వరకు ఉడికించుకోవాలండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయిందండి. కొంచెం గ్రేవీ దగ్గర పడింది కదా. మీ దగ్గర కసూరి మేతి ఉంటే కొంచెం ఈ టైంలో నలిపేసి ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొంచెం దగ్గర పడాలి, ఇంకొంచెం దగ్గర పడాలండి కర్రీ. పులుసు ఇంకొంచెం దగ్గర పడాలి మనకి. ఇది పులుసులాగా కూడా ఉండదండి, మన గ్రేవీ కర్రీ లాగా తయారవుతుంది, చాలా బాగుంటుంది. అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర చల్లేసి ఒక్క పది నిమిషాలు అలా వదిలేద్దామండి స్టవ్ మీద. చూసారండి, స్టవ్ మీద వదిలేసిన తర్వాత ఇలా గ్రేవీగా కర్రీ ఎలా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ట్రై చేయండి తప్పకుండా. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా రుచిగా ఉంటుందండి. బాయ్ అండి.